Welcome back to V NEWS. 23వ లక్ష ప్రమిదల దీపారాధన మహోత్సవం సందర్భంగా భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని శనివారం నాడు నర్సీపట్నం శ్రీ షిరిడి సాయి ఆలయాన్ని గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు, సతీమణి కౌన్సిలర్ CHINTHAKAYALA పద్మావతి గారు సందర్శించారు. స్వామివారికి విశేష పూజలు నిర్వహించిన వీరిని ఆలయ కమిటీ వేద పండితులు వేద మంత్రాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్పీకర్ AYYANNAPATHRUDU మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు. గత 23 సంవత్సరాలుగా స్వామివారి లక్ష ప్రమిదల దీపారాధన ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. భక్తులు, ప్రజల సహకారంతో ఆలయ అభివృద్ధి సాధ్యమైందని అన్నారు. సాయంత్రం 5 గంటలకు ఎన్టీఆర్ మినీ స్టేడియంలో లక్ష ప్రమిదల దీపారాధన మహోత్సవం ఘనంగా నిర్వహించనున్నట్లు, ఈ కార్యక్రమానికి మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఆలయ కమిటీ AYYANNAPATHRUDU దంపతులను సత్కరించి షీల్డ్ బహుకరణ చేశారు. అనంతరం నర్సీపట్నం బలిఘట్టం ఫైర్ స్టేషన్ వద్ద ఉన్న శ్రీ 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 అభయాంజనేయ స్వామివారిని 40వ వార్షికోత్సవ తీర్థ మహోత్సవం సందర్భంగా అయ్యన్న దంపతులు స్వామివారిని దర్శించుకుని విశేష పూజలు నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భీష్మ ఏకాదశి మీ అందరికీ తెలుసు, చాలా పుణ్యకాలం, అందరికీ ఇష్టమైన రోజు, పండగ రోజు లాంటిది. ఈ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నాకు తెలిసింది 33వ అంటే 23వ కార్యక్రమం అనుకుంటున్నాను నేను. నాకు తెలిసి 23 సంవత్సరాల నుంచి కూడా భక్తుల సహకారంతో, ప్రజల సహకారంతో ఈ గుడిని చాలా ఇంప్రూవ్ చేశారు. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా చేస్తూ ఉంటారు. అదేవిధంగా భక్తులందరినీ నేను కోరేది ఏంటంటే, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన ఎన్టీ రామారావు గారి స్టేడియంలో లక్ష దీపాల ఆరాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వైభవంగా ఉంటుంది, చూడముచ్చటగా ఉంటుంది. భక్తులు, ముఖ్యంగా ఆడవాళ్ళందరూ, మహిళలందరూ వచ్చి, మగవాళ్ళు కూడా వచ్చి ఆ కార్యక్రమం విజయవంతం చేసి షిరిడి సాయిబాబా ఆశీస్సులు పొందవలసిందిగా అందరినీ కూడా కోరుకుంటూ, సాయంత్రం జరగబోయేటువంటి లక్ష దీపారాధన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.